tenali గంగానమ్మపేటలోని శశి డెలీషియస్ వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సరం సందర్భంగా కేక్స్ మేళా ఏర్పాటు చేశారు. వివిధ రకాల వెరైటీ డిజైన్లలో ఆకట్టుకునే విధంగా కేకులను రూపొందించి కేక్స్ మేళాలో ప్రదర్శించారు.
స్థానిక గంగానంపేటలో న్యూ ఇయర్ సందర్భంగా శశి డెలిషియస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వీట్స్ అండ్ కేక్స్ మేళా ప్రారంభోత్సవాన్ని సోమవారం సాయంత్రం సందడిగా జరిగింది. ఈ సందర్భంగా కేక్స్ మేళాకు విచ్చేసిన అతిథులకు శశి గ్రూప్స్ అధినేత ఉప్పల వరదరాజులు, ఉప్పల అనిల్ కుమార్లు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా అక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి కేక్స్ మేళాను ప్రారంభించారు. మేళాలో వివిధ రకాల ఆకృతులతో కొలువు తీరిన వెరైటీలు కేకులు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగుకి వీడ్కోలు పలుకుతూ రానున్న రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరానికి ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని, అందరికీ మంచి జరగాలని శశి గ్రూప్స్ చైర్మన్ ఉప్పల వరదరాజులు ఆకాంక్షించారు. ప్రజలకు, తమ ఖాతాదారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
tenali పట్టణ ప్రజలందరికీ, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ముందుగా tenali శశి గ్రూప్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పంతొమ్మిది వందల తొంభైలో స్థాపించినటువంటి సంస్థ మరి మీ అందరి ఆదరాభిమానంతో దినదిన ప్రవర్ధమానమై ఈ రోజున ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అదే సందర్భంలో మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు నిరంతరాయంగా ప్రతి సంవత్సరం వార్షికంగా కేక్స్ మేళా నిర్వహిస్తూ ప్రజలందరికీ కూడా వాళ్ళకి కావాల్సిన అభిరుచుల మేరకు వాళ్ళకి కావాల్సినటువంటి మోడల్సు, అట్లాగే టేస్ట్లో కానీ, క్వాలిటీలో కానీ, క్వాంటిటీలో కానీ, ఫుల్ హైజెనిక్లో ఎక్కడా కూడా ఏ సంవత్సరం కూడా కేకు బాగలేదనేటువంటి సమస్య లేకుండా చాలా మంచి క్వాలిటీతో ఈరోజు వరకు ఇస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. tenali పట్టణ ప్రజల ఆశీస్సులతోటే మా సంస్థ ఈ రోజున మరి ఇరవై ఏడవ వార్షికోత్సవం చెప్పాలంటే ఇది కేక్స్ మేళా. కానీ బేకరీ స్థాపించి తొంభైలో స్థాపించాం, ఇవాటికి మరి ముప్పై ఐదవ సంవత్సరం వచ్చింది. ఇంతటి అభిమానం చూపిస్తున్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా ఈ యొక్క కేక్స్ మేళాకు విచ్చేసి ఒక్కసారి విజిట్ చేసి మీ అందరూ కూడా ఈ యొక్క అనేక రకాలైనటువంటి మోడల్స్, టేస్ట్లు చూడాలని, మీకు నచ్చిన కేక్ పట్టుకెళ్ళాలని మరీ మరీ కోరుకుంటూ మీ వరదరాలు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.